తెలంగాణ శిశు సంక్షేమ శాఖలో 9,000 ఉద్యోగాల భర్తీ. అర్హత వచ్చేసి intermediate. TS Anganwadi jobs recruitment 2024 గురించి వీడియోలో ఫుల్గా డిస్కస్ చేద్దాం. ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. Hi hello friends, welcome to our channel. నేను మీ దీపిక. టుడే మీకు ఒక కొత్త నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చిన వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి. తెలంగాణ మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖలో 9,000 అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇక నుంచి అంగన్వాడీ టీచర్ పోస్టులకు ఇంటర్మీడియట్ అర్హత ఉండాలని ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు అంగన్వాడీ టీచర్ ఉండాలంటే కంపల్సరీ ఇంటర్మీడియట్ అయిపోయి ఉండాలి అనేసి ఇప్పుడు టీఎస్ గవర్నమెంట్ అనేది నిర్ణయం తీసుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో అంగన్వాడీ టీచర్లు, మినీ టీచర్లు, హెల్పర్లు పోస్టుల భర్తీకి మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ కసరత్తు చేస్తుంది. ఇక నుండి అంగన్వాడీ టీచర్ పోస్టులకు ఇంటర్మీడియట్ అర్హత ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అంగన్వాడీ కేంద్రాల్లో మొత్తం 9,000 అంగన్వాడీ టీచర్లు, హెల్పర్ పోస్టులు ఖాళీగా ఉన్నట్లు రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. ఈ పోస్టులో హెల్పర్ నుండి 50% పోస్టులను అర్హతను బట్టి టీచరుగా పదోన్నతి కల్పించనున్నారు. మిగిలిన పోస్టులను భర్తీకి జిల్లాల వారీగా కలెక్టర్ ఆధ్వర్యంలో ఖాళీ పోస్టులను భర్తీకి నోటిఫికేషన్లు విడుదల చేయనున్నారు. అయితే కొన్ని ఇప్పుడు ఫిల్ చేస్తారంట, కొన్ని ఏమో మన కలెక్టర్కు అప్లై చేస్తారంట, ఏ జిల్లా ఆ జిల్లా కలెక్టర్కు. అంగన్వాడీ టీచర్, మినీ అంగన్వాడీ టీచర్ ఆయా ఉద్యోగాలకు 25 నుంచి 35 సంవత్సరాల లోపు ఉన్న అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుందంట. వయసు వచ్చేసి 21 to 31, 35 years వరకు, 21 to 35 years వరకు ఉన్న వాళ్ళే అర్హులు. ఏ ప్రాంతంలో ఖాళీ పోస్టులు ఉంటుందో ఆ ప్రాంతం నివాసం ఉన్న వివాహిత మహిళలు మాత్రమే ఉద్యోగులకు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. ఏ ప్రాంతంలో ఉంటే ఆ ప్రాంతంలో పెళ్ళైన వాళ్ళు అర్హులు అనేసి ఇక్కడ స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. ఇది ఈరోజు వచ్చేసి అంగన్వాడీ పోస్టుల గురించి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks.